హాయ్ అండి, పప్పు చారు చేయబోతున్నాము. అంటే సాంబార్ అన్నమాట. ఇలాగ క్యారెట్లు, చిలకడ దుంప ఇలాగా గుండ్రంగా కోసేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక సొరకాయ కోసేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు అటుకులతోటి వడ చేస్తున్నానండి. అటుకులు ఫస్ట్ ఒకసారి ఒక కప్పు అటుకులు తీసుకొని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు బియ్యం పిండి వేసాను. కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే ఒక ఆలుగడ్డ చక్కగా ఉడకబెట్టేసానండి. కుక్కర్లో వేసి ఉడకబెట్టేసి అందులో వేసి కలిపేసాను అన్నమాట. అది నానుతూ ఉంటుంది పిండి. నానేలోపు నేను సాంబార్కి అన్నీ రెడీ చేసుకున్నాను. సాంబార్ రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ పిండి నాని రెడీ అయ్యేలోపు ఈ పని చేద్దామని చేస్తున్నాను. కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, ఇంకా పోపు గింజలు అన్నీ యాడ్ చేసుకొని ఇందులోనే ఇంకా కూరగాయ ముక్కలన్నీ ఇందులోనే యాడ్ చేస్తానండి. మా ఇంట్లో అయితే ఇది పప్పుచారు అని అంటామండి మేము, సాంబార్ అని కూడా అంటారులేండి. ఇలాగ ఒక ములక్కాయ అన్నీ కోసేసుకొని రెడీ చేసుకుంటున్నాను. ఇది ఇడ్లీలోకైనా రైస్లోకైనా కూడా బాగుంటుందండి. ఉదయమే ఇలా రెడీ చేసేసుకుంటే మనకి ఇడ్లీలోనే వాడేసుకొని చక్కగా ఇలాగ సొరకాయ ముక్కలన్నీ చిన్నగా కోస్తే బాగుంటాయండి. చిన్న చిన్న ముక్కలు అన్నమాట. మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలు కోస్తే మనం గరిటెతో తీసుకుంటాం కదా, ప్రతి గరిటెలోనే అలా వస్తాయి అన్నమాట చిన్న చిన్న ముక్కలు. అలా వచ్చినప్పుడు ఇడ్లీకి చాలా బాగుంటాయండి. అలాగా అలా అని చెప్పి నేను చిన్నవి కోసాను. వంకాయ ముందే కొయ్యకూడదు కాబట్టి వంకాయ కోసేసి ఇప్పుడు వేసేసాను అనమాట. ఇవన్నీ కొంచెం అలాగా మగ్గిస్తున్నాను. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులోనే చింతపండు, ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసేసి రెడీగా పెట్టేసుకున్నాను. ముందు కారం వేయలేదన్నమాట, ఎందుకంటే ఆ కారం వేస్తే నల్లగా కలర్ మారిపోయిద్ది. కారం వేయకుండా ఇప్పుడు వేసాను. ఇంకా ఈ చింతపండు రసం అంతా ఇందులో పోసేస్తున్నాను. ఆల్రెడీ పప్పు కుక్కర్లో ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. పప్పు ఉడకబెట్టి పెట్టేసుకున్నాను కదా, అలాగే ఒక కరివేపాకు రెబ్బ కూడా వేసాను. ఫస్ట్ వేయలేదన్నమాట. ఇలా సాంబార్లో ఇలా వేసుకుంటే మంచి స్మెల్ అనేది ఉంటుంది. ముందే వేసేస్తే అందులో వేగిపోతుంది కదా అని చెప్పి వేయలేదు. ఒక రెబ్బ ఇలాగ వేసాను. పప్పు కూడా ఇందులో పోసేసాను అనమాట. కుక్కర్లో ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకేం లేదండి, ఇదంతా చక్కగా మరిగించేసుకుంటే ఒక 10 నిమిషాలు ఇలా మరిగించేసుకుంటే ఇంకా పక్కన పెట్టేయచ్చు. తొందరగా రెడీ అయిపోయింది అనమాట ఇలా చేసుకుంటే. కొంచెం బెల్లం అండి, ఒక స్పూన్ బెల్లం ఉంటుంది. బెల్లం కూడా యాడ్ చేస్తేనే టేస్ట్ చాలా బాగా మంచిగా వస్తుందండి. ఒక 10 నిమిషాలు మరిగించేసుకోవాలి, బాగా చిక్కగా అయిపోకుండా. కొత్తిమీర యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు నేను ఎలాంటి సాంబార్ పొడి అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు, మామూలుగా సింపుల్గా చేశాను. ఈ వడల పిండి నానిపోతుంది కదండి, అంటే అటుకులతోటి వడండి. మామూలుగా ఎప్పుడు మినప్పప్పుతో చేస్తూ ఉంటాను కదా, అటుకులతోటి చేస్తున్నాను. ఆయిల్ పెట్టేసుకొని అలాగే ఇడ్లీ కూడా చేద్దామని ఒక ప్లేటు ఇడ్లీ పెడుతున్నానండి. ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. వాటర్ కాగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ అందులో పెట్టేస్తాను. చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు ఇలా వేసుకుంటే. మన ఇడ్లీ పిండి బ్యాటర్ రెడీ చేశానండి, ఇంతకుముందు నేను వీడియో పెట్టాను. ఎవరైనా చూడాలనుకుంటే ఇడ్లీ పిండి బ్యాటర్ చూడండి. పర్ఫెక్ట్గా ఎలా చేయాలో అది చేసి పెట్టానండి వీడియో. ఇంకా ఆయిల్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు అటుకులతోటి వడ చేస్తున్నాను కదా, ఆ పిండి కూడా తీసుకొస్తాను. పిండి రెడీ అయిపోయిందండి. ఇదిగో ఇలాగా వడ చేస్తున్నాను. మామూలుగా ఎలా చేసుకుంటాం వడ అలాగేనండి. బాగున్నాయండి ఇవి కూడా. కాకపోతే అప్పటికప్పుడు చేస్తున్నాను అనమాట. మినపగుళ్ళు నానపెట్టకపోయినా ఇలాగా ఎవరైనా చుట్టాలు వచ్చినా అప్పటికప్పుడు ఇలాగా చేసేసుకోవచ్చు. అటుకులతోటి వడ అనమాట ఇది. ఇవి తొందరగా కలర్ వచ్చేస్తున్నాయండి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేసుకొని తర్వాత హైలో పెట్టుకోవాలి. అప్పుడు లోపల కూడా చక్కగా కాలుతాయి అన్నమాట. లోపల ఫ్రై అవ్వాలి కదా, లోపల కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలాగ వడలన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇక్కడేమో పక్క స్టవ్ మీద సాంబార్ పెట్టాను అనమాట. సాంబార్ రెడీ అవుతూ ఉంది. చూసారా, ఇలా రెడీ అయిపోయింది అనమాట. ఈ సొరకాయ ముక్కలు చిన్న చిన్నవి కోయడం వల్ల చాలా బాగుందన్నమాట సాంబారు, చిక్కగా చాలా బాగుంది. ఇక ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయండి. 10 నిమిషాలు పెడతానండి ఇడ్లీ పర్ఫెక్ట్గా. అంటే ఇప్పుడు నేను ఒకటే ప్లేట్ పెట్టాను కాబట్టి కొంచెం తొందరగానే తీసేస్తున్నా. 7 నిమిషాలు అలా అయిపోగానే తీసేస్తున్నాను. వాటర్ ఆల్రెడీ కాగి ఉంటాయి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగో ఇలాగ రెడీ అయిపోయాయి, తీసేస్తున్నాను. ఒక ప్లేట్లో వేసేసానండి ఇవన్నీ.
చక్కగా మెత్తగా బాగా వచ్చాయన్నమాట. ఈ సాంబార్లోకి ఇడ్లీ చాలా బాగుంటాయి. ఇదిగో వడ కూడా రెడీ అయిపోయాయి కదా, అన్నీ ఒక ప్లేట్లో పెట్టేస్తున్నానండి. కొన్ని వడలు, కొన్ని ఇడ్లీలు ఇలాగా రెడీ చేశాను. కొన్ని ఇడ్లీలు ఇలా పెట్టేస్తున్నానండి, అన్నీ తినడానికి కాదులే కానీ ఇలాగ మనకి వీడియోకి బాగుంటుందని అలా పెట్టాను. ఇదిగో సాంబారు కూడా రెడీ అయిపోయింది కదా, సింపుల్గా అయిపోయిందండి సాంబారు. చూసారా, సాంబారు పొడి మసాలాలు ఏమీ వేయలేదండి. ఇంకోసారి నేను తమిళనాడు సాంబారు ఎలా చేస్తాను అనేది చూపిస్తానండి. అది ఒక వేరే విధంగా చేస్తానన్నమాట. మసాలా రెడీ చేస్తాను దాని గురించి. ఈ సాంబార్లో ఏంటంటే మసాలా అంటూ ఏమీ వేయలేదు. ఇదిగోనండి, ఇది పల్లీ చట్నీ, అలాగే ఇడ్లీ కారము, నువ్వుల కారము ఇవన్నీ ఉంటాయి కదండి ఇంట్లో, అవి పెట్టేస్తున్నాను అన్నమాట. ఇలాగ రెడీ చేసేసానండి అన్నీ. సాంబార్ అయితే ఇలా చేసుకుంటే కొంచెం సింపుల్గా రెడీ అయిపోతుందండి. మీకు టిఫిన్ సెంటర్ వాళ్ళకైనా కూడా తొందరగా రెడీ అయిపోతుంది. ఎక్కువ ఏంటంటే మసాలాలు మరిగించటాలు ఇవన్నీ ఏమీ లేకుండా చక్కగా రెడీ అయిపోతుందండి సాంబారు. సరేనండి, ఉంటా.